పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం తేల్చాలంటే నిజాయితీగా విచారణ జరపాలని ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు భీమతాటి రమణయ్య అన్నారు ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో క్రైస్తవులు శాంతియుత ర్యాలీ చేపట్టారు అంబేద్కర్ భవనం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు న్యాయం చేయాలంటే నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ సమాజంలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోతున్నాయన్నారు రాజ్యాంగం తమకు కల్పించిన హక్కు ప్రకారం తాము తమ మతాన్ని స్వేచ్ఛగా బోధించుకుంటుంటే తమపై దాడులు చేయడం సరికాదని హెచ్చరించారు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా విచారణ జరిపించి అనుమానాలను తేల్చాలని వారు డిమాండ్ చేశారు లేకుంటే రాబోయే రోజుల్లో తాము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో పాస్టర్లు సిహెచ్ రాజేష్ పర్రి దేవదానం పర్ణాబాస్ రవికుమార్ ప్రసాద్ ఎన్ రవికుమార్ ఏజ్రా భీమతాటి రమణయ్య విల్సన్ శ్రీను ఝాన్సన్ పాస్టర్లు సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు మీ అందరికి నేను హృదయ ఈరోజు చాలా బాధాకరమైనటువంటి గత నాలుగు రోజు నుంచి ఎవరి కాళ్ళు వాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నటువంటి సందర్భం భారత రాజ్యాంగంలోని నలభై రెండో రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి హక్కు మన రాజ్యాంగం కల్పించింది అటువంటి సందర్భంలో మంచి దైవ సేవకులు సన్మా అంటే మంచి మార్గంలో నడిపించడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మంచి ఒక్తగా పేరునటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని మరణం చదవడం జరిగింది అది మరణమా హత్య అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవ క్రైస్తవుల్లోనూ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఒక రకమైన అనుమాన ఉన్నాయి ప్రభుత్వాలకి మేము చెప్తున్నాం మాలో ఉన్నటువంటి భావాలను కూడా తెట్టదే కావాలంటే నిజాయితీ గల విచారణ జరిపించండి అంతేకాకుండా భారతదేశంలో అల్ప సంఖ్యాక వర్గాలైనటువంటి క్రైస్తవుల మీద మీద దాడి జరుగుతూ ఉన్నాయి అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా బాధాకరమైన ఉంటుంది వాళ్ళ యొక్క దేవుని యొక్క తాను వ్యాప్తి చేసుకోండి అంతేకాని ఒక వ్యక్తి చెప్పినటువంటి విషయాలు చెప్తే నమ్మండి అంటే మీకు ఎలాంటి తీసేయండి అంతేగాని ఈ మతపరమైనటువంటి దాడులు చేయడం ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు ఎస్ ఇతర తరలు కూడా చాలా ఉంది ఇది మత విద్వేషాలకు దాల్చేటువంటి పరిధి ఉంది కాబట్టి మనం ప్రభుత్వాన్ని వెంటనే స్పందించి ఈ హత్య పైన మరి హత్య కాదు ఇది నిక్కి తెలిసి ఇది వాస్తవ వాస్తవాలు నిష్పక్షపాతంగా తెలియజేసి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ క్రైస్తవులు లెక్క ఉన్న మనసులో ఉన్నటువంటి భావాలను వెంటనే వ్యక్తిపై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరియు క్రైస్తలందరూ కూడా ముందు కూడా ఐక్యంగా ఉండి ఈ మన దాడు క్రైస్తవుల మీద ఏకదాటిపైగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ కుజుడిపడ పాస్టర్లందరూ ఐక్యతను చూసి నేను చాలా గర్విస్తూ ఉన్నాను ఎవరో లేం ఆ పాస్టర్తో తో మనకేమని అనుకోకుండా నా సహోదరుడు నా ఇంట్లో మనం చనిపోతే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా స్పందిస్తుంది మరి ముందు చెప్పినట్టు సోదరు చెప్పినట్టుగా పగడాల ప్రవీణ్ గారిది హత్య లేదనుకుంటే సహజమైన మరణమా ఇది తేల్చాల్సింది పోలీసు వారు ప్రభుత్వం వారు దానికి వాళ్ళు స్పందించాలంటే మన ఐక్యతను బయట పెట్టాలి ఇప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆ మండలాల్లో ఆ గ్రామాల్లో ఈ శాంతిత రాళ్ళు జరిపించడం అనేది చాలా అవసరమైంది అవసరమైతే మనమందరం కూడా కొంచెం ఒక ఐక్యతగా రాష్ట్ర సమితి మొత్తం కలిసి ఒక నిరసన కూడా చేయాల్సి వస్తుంది ఎందుకంటే ప్రభుత్వం విఫలమైతే క్రైస్తవులు ఏమి చేయలేమండి ఇప్పటికే మనం బుచ్చిడిపాలెంలో కూడా మేము పొద్దున్నే మాట్లాడుతున్నప్పుడు ఒక సువార్త చేయడానికి కూడా కొన్నికర ఇబ్బంది కలగజేస్తుందని అంటున్నారు కానీ బుచ్చిడిపాలెంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత రాబోయే రోజులు ఇంకొంత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు చెల్లిస్తూ ఈ శాంతియుతరాల్లో మనం అందరం పాలుపగలైస్తున్నందుకు దేవుడు కృప మనకు తోడుగా ఉండును గాక